Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, కొన్ని వీడియోస్ అయితే ఇంగ్లీష్లో వాయిస్ ట్రాక్ అయితే వస్తున్నాయి. సో అవి ఏంటంటే మనం ఇచ్చినది వాయిస్ కాదండి, అది ఆటోమేటిక్గా సిస్టమ్ ఇస్తుంది. యూట్యూబ్ వాళ్ళే అలా ఆప్షన్ ఇస్తున్నారు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏదన్నా వాయిస్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఆ వీడియో పైనే రైట్ సైడ్ సెట్టింగ్స్లో వాయిస్ ట్రాక్ అని ఉంటుంది, అది తెలుగు సెలెక్ట్ చేసుకోండి, ఆటోమేటిక్గా తెలుగులోనే వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం చూస్తున్న వెంచర్ వచ్చేసి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది మన శ్రీశైలం హైవే మీద, హైవే నుంచి జస్ట్ ఒక 400 మీటర్స్ డిస్టెన్స్లో మనకు ప్లాట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా ప్లాట్ అంతా క్లీన్ చేసేసి ఉన్నాయి చూడండి. ఇది 38 to 64 సైజులో 270 గజాల ప్లాట్లు రెండు అయితే పక్క పక్కనే 33 ఫీట్ రోడ్డుకి అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. 270 స్క్వేర్ యార్డ్స్ ఒక్కొక్క ప్లాటు. రెండు ప్లాట్లు కలిపి మనకు మొత్తము 540 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడ వెహికల్స్ వెళ్ళేది కూడా అబ్జర్వ్ చేయొచ్చు. జస్ట్ శ్రీశైలం హైవేకి ముచ్చర్ల గేట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఒక 400 మీటర్స్ ఉంటుంది ప్లాటు. సో ఇక్కడి నుంచి మనము జస్ట్ ఒక 20 కిలోమీటర్స్ వెళ్తే మనకు ఎయిర్పోర్టు వచ్చేస్తుంది అనమాట. అలానే మనకు ఫ్యాబ్ సిటీ కానీ ఇవన్నీ కూడా, తుక్కుగూడ కానీ ఇవన్నీ అన్నీ కూడా మనకి ఏంటంటే ఇక్కడి నుంచి 20-25 కిలోమీటర్సే. సో అలానే మనకి ఇక్కడి నుంచి మెయిన్ థింగ్ ఫ్యూచర్ సిటీ ఏదైతే డెవలప్ చేస్తున్నారో, మళ్ళీ స్కిల్ యూనివర్సిటీ కానీ, తర్వాత వచ్చేసి అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఇప్పుడు రాబోతున్న మొత్తం హెల్త్ సిటీ కానీ, స్పోర్ట్స్ సిటీ కానీ, ఏఐ సిటీ కానీ, ఇవన్నిటికి కూడా ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 6-7 కిలోమీటర్లే ఉంటుంది. సో హైవేకి చాలా దగ్గర ఉన్నందువల్ల బడ్జెట్ కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి, డిటీసీపీ లేఅవుట్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళకు ఇది ఒక మంచి ఆప్షన్ అనేది చెప్పుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే ఇక్కడ డిస్ప్లే అవుతున్న మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.